ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఏదైనా ఇవ్వగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏముందండి? ఆయన ఏమైనా చేయగలడు. కాబట్టి నమ్మిక మాత్రం ఉంచండి, మీకు అన్ని విషయాల్లో ఆయన్ని ముందుండి నడిపించబోతున్నాడు. చూడండి, ఒక పాస్టర్ గారు ఒక కుటుంబానికి ఆ ప్రార్థనకి వెళ్ళాడంట. వెళ్తే ఆ కుటుంబంలో ఆ కోడలు, అత్తగారు, మరి ఆ కుటుంబం వారు ఉన్నారు. అమ్మ, నీకు మొన్న ఆరోగ్యం బాగాలేదు కదా, ఇప్పుడు బాగుందంటే, ఆరోగ్యం కాదు పాస్టర్ గారు, నాకు ఒళ్ళంతా సోరియాసిస్ అనే వ్యాధి వచ్చింది, ఒళ్ళంతా కురుపులు లేసాయి. మరి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే వాళ్ళు కూడా మరి ఇంట్లోనే పెట్టుకొని చూసుకోండి, ఇది చాలా ప్రమాదమైంది, ఒళ్ళంతా బాగుతుందని చెప్తే ఇంట్లోనే ఉండనిచ్చారు. మరి నీకు సే-, పరిచర్య ఎవరు చేశారు, నర్సు చేశారా అని అడిగితే, లేదయ్యా, నా యొక్క కోడలు చేసింది. కోడలా? ఆ గదంతా వాసన వచ్చేదంట. కన్న కూతురు కూడా దగ్గరికి రాలేదంట. కుమారుడు కూడా ముక్కు మీద గుడ్డ పెట్టుకొని పారిపోతున్నాడు. కానీ కోడలు మాత్రం దగ్గరే ఉండి మొత్తం ఆ దూది ఎంత పెట్టేసి క్లీన్ చేసి మరి అదంతా తుడిచి మళ్ళీ ఆయింట్మెంట్ రాసేది. ఎంతో ఓర్పుతో నా కోడలు నాకు పరిచర్య చేసింది. ఈరోజు నాకు ఈ నా ఒళ్ళు ఇలా ఉండడానికి కారణం నా కోడలే అని చెప్పింది. చూడండి, ఆమె అంటుంది, దేవుని సన్నిధిలో నేను నేర్చుకున్నదే నీకు చేశాను, దేవుని వాక్యం విన్నాను, ఆ వాక్యంతో మరి పొ-, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్న మాట నా హృదయం నిలిచింది అని చెప్పినప్పుడు పాస్టర్ గారు చాలా సంతోషించారు. ఈరోజు మనం ఎవరికైనా సహాయం చేయాలంటే చాలా బాధపడుతుంది. నయోమితో రూతు ఒక మాట నింది, మీకు చెప్తా, చూపిస్తా మాట. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదహారో వచనం, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. దేవునికి స్తుతి కలుగును గాక. రూతు భర్త చనిపోయాడని మరి పరిగెత్తుకుంటూ తల్లిగారింటికి వెళ్ళలేదు, తన అత్తతో సెటిల్ అయిపోయింది. ఈరోజు ఈమె చూడండి, కోడలు అత్తని ఎంత అమ్మ కంటే ఎక్కువగా ప్రేమించి పరిచర్య చేసింది. అక్కడ అసహించుకోకుండా, మరి ముఖం చిట్లించుకోకుండా, కోప్పడకుండా, నాకేంటి ఈ దరిద్రం అని అనుకోకుండా దేవుని వాక్యమును హృదయంలో ఉంచుకొని తన అత్తకు మంచి పరిచర్య చేసింది. ఇప్పుడు అత్త ఏం చెప్తుంది తెలుసా? తన కోడలు గురించి మంచి సాక్ష్యం. ఈమె నా కోడలు కాదు, కూతురు. చూడండి, భయంకరంగా కూతురు కొడుకే పారిపోతున్నారు ఆమె చూసి. కానీ ఈమె చర్చిలోకి వెళ్ళి ఆ వాక్యపు వెలుగు నింపుకొని తన అత్తకు చేసిన పరిచర్య, ఆమె చర్చిలోకి వెళ్ళి మంచి సాక్ష్యం చెప్పిందంట కోడలు గురించి. వెలిగించబడింది, తన అత్తను వెలిగించింది, తన కుటుంబానికి అంతటికి వెలుగుగా ఈ కోడలు నిలిచింది. ఈరోజు నువ్వేం చేస్తున్నావు? వాక్యం విని, వాక్యం విని కోపం ప్రదర్శిస్తారు, వాక్యం విని ఇంట్లో గొడవ పెట్టుకుంటారు, వాక్యం విని ఆ కుటుంబాన్ని చీకటిగా మార్చేస్తా ఉన్నారు చాలా మంది స్త్రీలు. కానీ ఈ స్త్రీ చూడండి, ఆ కుటుంబాన్ని వెలిగించింది, వెలుగుమయంగా ఈరోజు సాక్ష్యంగా నిలిచింది. సహాయం చేస్తున్నావు ఎవరికన్నా? ఎవరికన్నా ఆపదలో ఉంటే ఆదుకునే మాటలు చెప్తున్నావా? చేయి పట్టి పైకి లేవనెత్తుతున్నావా? అదే వెలుగు. నువ్వు ఆ వెలుగు కలిగి ఉంటే ఏ దాన్ని అసహించుకోవు, ఏ దాన్ని చెడుగా చెప్పవు, చెడ్డగా ఎక్కడ నువ్వు ప్రవర్తించవు. ఈ వెలుగు, వాక్య వెలుగు నీలో ఉండాలి.
వాక్య వెలుగుతో నింపబడు, అనేకులు వెలిగించే సాధనంగా ప్రభు నిన్ను కూడా వాడుకోవచ్చు. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేసి ఈ వాక్యం ప్రకారం నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. తండ్రి, ఈ అత్తకు చేసిన ఈ కోడలు గురించి ఎంతో మంచిగా సాక్ష్యం చెప్పించావు. ప్రభువా, ఈ వెలుగు సంబంధులు ఈ కోడలు ఉన్నట్టు ప్రతి బిడ్డ ఆ వెలుగుతో నింపబడి అనేక కుటుంబాలను వెలిగించే సాధనంగా ప్రతి స్త్రీలను కూడా వాడుకోమని, మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వెలుగు సంబంధులుగా మార్చునుగాక. ఆమేన్.